హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం, జై శ్రీరామ్.
अभी दिखाता रोजा क्या दिक्कत है।
ఈరోజు సోమవారం కదా, అందుగురించి నందివర్ణం పువ్వులు తెచ్చుకున్నా నేను మాల గుచ్చేసి ఆ శివుడికి వెయ్యాలని. మీకు తెలిసింది కదా, ప్రతి మండే నేను వెళ్తాననేసి మార్నింగ్ అండ్ ఈవినింగ్ వెళ్తుంటాను. ఇక ఇది తెచ్చుకున్న మాల గుచ్చుకున్న ఆ శివుడికి పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. మీరు కూడా ఈ శివుడి ఆ శివుడికి ఒక్క పువ్వు అయినా చాలు వేయండి.
बस दिखाई नहीं दिखाई
ఆ శివుడు ఆ శివుడికి చాలా అంటే చాలా ఇష్టం, చాలా ఆనందపడతాడు. సో ఇక నేను మాల గుచ్చుకుంటాను, మీరు కూడా వెళ్ళి ఇక మాల గుచ్చి వెయ్యండి. చాలా గుచ్చండి, మాల ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాను నేను. ఇక చాలా అందం కూడా ఉంటుంది ఆ శివుడికి వేస్తే, చాలా బాగుంటుందండి. మీరు కూడా వేయండి.
मैथमेटिक्स क्या बोलना, एग्जाम एग्जाम शुरू बारह बजे आएगा,
చూడండి, ఇలానా ఇలానే వేసుకుని కుట్టేద్దాం వేసరి.
तो बारह बजे स्कूल जाना, साढ़े।
ఇదిగోండి, ఇక మాల అయిపోయింది. ఇక చూడండి ఎంత పెద్ద మాల అయింది కదా. ఇంకా కొద్ది పువ్వులు ఉన్నాయి, ఇది విడిచిపెట్టేసిన ఇక్కడ అక్కడ అర్చనకు వేయాలి కదా అనేసి. చూడండి బాగుందా? మీరు కూడా ఇలానే మాల గుచ్చి వేయండి ఆ శివుడికి, చాలా ఆనందపడతాడు. ఇక చూడండి ఎంత బాగుందా. సరే మళ్ళీ కలుద్దాం మళ్ళీ మండే, ఓకేనా? Bye, see you.